అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నానండి. మన ఇప్పుడు కొండల రాంబాబు గారి పొలం ఇది వచ్చేసి కాట్రావులపల్లి గ్రామం, జగ్గంపేట మండలం. మనం ఇక్కడ మొక్కజొన్నలో ఈ ఎంటెక్ అనేది వాడించామండి. ఈ యొక్క ఎంటెక్ యొక్క అనుభవం ఎలా ఉంది, ఎలా పనిచేసిందని మనం రైతు గారి మాటలో ఉందండి. నమస్కారం అండి. మనం ఈ ఎంటెక్ వాడాం కదా సార్, మీకు ఏమనిపించింది? ఇంతకు ముందు వాడిన దానికి వాడక దానికి ఏంటి డిఫరెన్స్ మీద ఏం చూసారు?
డిఫరెన్స్ బాగానే ఉందండి, నల్లగా ఉందండి, బాగానే ఉందండి.
ఎప్పుడు వేసారండి?
ఏమో 15వ తారీఖు వేసామండి.
15వ తారీఖు వేసారు. ఓకే.
డిఏపిలో కలిపి వేసామండి.
డిఏపీలు కలిపి వేసుకున్నారు. ఓకే. మనకి ఇది మనకి గ్రోత్ ఎలా అనిపిస్తుందండి?
గ్రోత్ బాగానే కనిపించిందండి.
గ్రోత్ బాగా కనిపించింది.
కనిపించింది.
ఇంకా
గ్రోత్ బాగానే కనిపించిందండి. మొదలు కూడా బాగానే కట్టింది వస్తుందండి.
మొదలు గట్టిగా వచ్చింది. ఓకే. పచ్చదనం అంత బాగుంది.
పచ్చదనం అది బాగానే.
వేరేమైనా చూసారండి?
ఏరు ఏం చూడలేదండి, ఏరు బాగానే ఉందండి.
ఓకే అండి, సరే అండి, thank you అండి.